ఈ కథ ఎవరిని ఉద్దేశించింది కాదు. ఈ కథలో జరిగే పాత్రలన్నీ కల్పితం మాత్రమే.
ఆ సంతకం ఏంటో తెలుసా సార్? మీరు చేసిన ఒకే ఒక సంతకం వల్ల మా జీవితాలే ఇలా మారిపోయాయి సార్.
ఎన్నో సంతకాలు పెడుతూ ఉంటాం, ఎన్నో పథకాలు మీకోసం ప్రవేశపెడుతూ. ఆ సంతకం ఏమిటి? ఆ సంతకం వలన మీ అమ్మ నాన్నలకి ఏం జరిగింది, ఏమైంది చెప్పు బాబు.
చెప్తాను సార్ అసలు ఏం జరిగిందో.
మన రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామానికి ఒక వైన్ షాప్ ఓపెన్ చేస్తే మన రాష్ట్రానికి ఎంత ఆదాయం పెరుగుతుంది?
సార్, ఇప్పుడు ఉన్న మన రాష్ట్రంలో వైన్ షాపులపై మన రాష్ట్రానికి 20% ఆదాయం వస్తుంది సార్. ఒకవేళ ప్రతి గ్రామంలో ఒక వైన్ షాప్ ఓపెన్ చేస్తే మన రాష్ట్రానికి 50% ఆదాయం పెరగడం జరుగుతుంది సార్ ఈ లిక్కర్ బిజినెస్ మీద. ఇప్పుడు ప్రతి గ్రామంలో ఒక వైన్ షాప్ ఓపెన్ చేస్తే ఓన్లీ ఈ గ్రామాల మీదనే మన రాష్ట్రానికి 30% ఆదాయం పెరుగుతుంది సార్ ఈ లిక్కర్ బిజినెస్ పై.
ఓ, ప్రతి గ్రామానికి వైన్ షాప్ ఓపెన్ చేస్తే ఇంత ఆదాయం పెరుగుతుందా? అలా అయితే మన రాష్ట్రం చాలా డెవలప్ అయినట్టే. అలా అయితే ఈ బిల్లు ఎంత తొందరగా అంటే అంత తొందరగా అమలు జరగాలి.
సరే సార్.
బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఏపీ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది.
ప్రతి పల్లెలో వైన్స్ ఓపెన్ చేయడానికి అనుమతిచ్చిన మన సీఎం. ఇకపై మన రాష్ట్రానికి ఆదాయం పెరగనున్నాయని చెప్తున్న మన సీఎం.
దా దా. ఆగండ్రా, పొద్దు నుంచి పొలం దగ్గర పనిచేసి అలసిపోయా, పోయి కూర్చోపోండ్రా. రంగమ్మ, ఇవాళ పొద్దుగాల నుంచి పొలం దగ్గర పనిచేసి అలసిపోయానే, ఒక 100 రూపాయలు ఉంటాయి, ఒక 90 తాగేసి వస్తా.
ఇప్పుడు ఎందుకు బావా?
ఇయ్యవే, ఎప్పుడు అలాగనే అంటావు, ఇవాళ పనిచేసి అలసిపోయా.
ఇంట్లో పప్పు డబ్బాలో ఉంది, తీసుకుపో బావా.
సరే మరి.
బావా, పిల్లల కోసం ఏమైనా తీసుకురా.
తీసుకొస్తా తీసుకొస్తా. కొన్ని నెలల తర్వాత.
ఏం తెచ్చావు వినయ?
బియ్యం తెచ్చాను సెటు.
ఏం చూపెట్టు.
ఇగో సెటు, కొత్త బియ్యము మొన్ననే పట్టించాము.
మంచిగానే ఉన్నాయిలే, ఆ మూల పెట్టు.
సరే సెటు, ఆ మూలకు పెడతలే. డబ్బులు ఈ సెటు తొందరగా, ఇప్పుడు బార్ షాప్ ఓపెన్ చేసేస్తారు, తాగడానికి వెళ్ళాలిగా.
200 అయితే తీసుకో.
సరే సెటు, ఇక పోయొస్తా.
బువ్వ తినేయాలైంది, ఇంకా రాలేంటి మనిషి? ఒరే పెద్ద ఎట్రా?
ఏంటమ్మా?
మీ నాన్న ఎటైనా పోతా అని చెప్పిండా?
ఏమో అమ్మా, నాకు తెలియదు. కానీ పొద్దున నాన్న ఇంట్లోంచి బియ్యం బస్తా ఎత్తుకుపోయిండు.
అవునారా? ఎక్కడ తాగేసి పడి ఉన్నాడో వెళ్ళి వెతుకుదాం రా. ఒరే పెద్దోడా, అటు పోయి చూసినా మీ నాన్న ఉన్నాడేమో.
అమ్మా, అటు నాన్న లేడు.
సరే అటు చూద్దాం.
ఎవరయ్య బండి అడలు ఆత్మరా? ఏయ్ ఆపురా ఆటోడా, ఎక్కడికి పోతావురా? ఏయ్ ఒరేయ్ కోడతారా నిన్న? వెళ్ళరా పక్కకెళ్ళు, పక్కకెళ్ళరా. అటు అటు వెళ్ళు, అటు నుంచి వెళ్ళు. అలా అది.
అమ్మా, అదిగో నాన్న.
అమ్మా వచ్చిన ఆవరా కొడక.
బాబా ఏంటిదండి ఇది? ఎప్పుడు తాగడమేనా? ఇంటికి వచ్చే దాకా లేదా నీకు?
వస్తానే, ఇంటికి వస్తా, నా ఇష్టం, ఎప్పుడైనా వస్తా. నువ్వేంది నాకు చెప్పేది? అలా
చాలు చాలు, ఇంటికి వెళ్దాం రా.
బాగా ఇక నేను వస్తావా? నువ్వు నడు ముందుకు.
సరే చాలు, ఇప్పుడు నడు ఇంటికి.
ఏ ఎవర్రదే? రే కొడక, పట్టుకోరా నన్ను, కరెక్ట్గా పట్టుకో. రే కొడతారా నిన్ను.
కూర్చో నాన్న, కూర్చో కూర్చో.
రే సరిగ్గా కూర్చోబెట్టరా కొడక, నన్ను కూర్చోబెట్టు.
కూర్చోండి అండి, కూర్చోండి.
అరే ఒరే కొడక, ఎడిపోతున్నావురా? ఇట్రా. ఆ కొడక ఎటో పోతున్నావేంట్రా? అరే ఏంట్రా?
అరే పెద్దరా, పెద్దమ్మళ్ళ ఇంటికి పెరుగు తీసుకురా.
ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావురా కొడక? ఇట్రారా. ఒరే కొడక, ఎడిపోయినవురా?
పాప బావి దగ్గర పోయి పని చేసేది ఏం లేదు కానీ పొద్దుగాల లేస్తే చాలు మందు షాప్ లో కూర్చొని తాగడం తిరగడం,
ఎటు పోయినవే, ఎటు పోయినవే, ఇటు రావే.
సోయి లేకుండా తాగడం, ఎక్కడ పడితే అక్కడ పడుకో. నాకు భార్య పిల్లలు ఉన్నారని సోయి కూడా లేకుండా తాగి తిరుగుతున్నావు సచ్చినోడా.
ఇదిగో అమ్మ పెరుగు.
తాగు సచ్చినోడా, ఇగో పెరుగు తాగు.
ఏయ్, ఏం తాగిపిస్తున్నావే నన్ను చంపడానికే?
లే తాగు సచ్చినోడా, తాగు సచ్చినోడా, తాగు. పోరా సచ్చినోడా, ఎట్టైనా తాగు.
ఏ ఈ ఆవులన్నీ అమ్మేస్తున్నావు బావా, తీసుకో బావా.
ఏం రేటు చెప్పు.
37,000.
37,000 ఎవరు పెడతాడు చెప్పరా? 30,000.
ఏ లాస్ట్కి 37 బావా, దానికంటే మించి రాదు.
లేదు లేదు లేదు, 30,000 ఇచ్చేయరా.
అయితే
అమ్మ 40,000 ఎవరు పెడతా? 35,000 ఇచ్చేయరా.
సరే సరే ఇచ్చేసేయండి, బాగానే ఇవ్వండి.
35,000 ఇచ్చా తీసుకో. ఇక పొద్దున్న బేరం మాట్లాడదాం, తీసుకో.
సరే తోలుకుపోండి ఇక.
ఆవులు తీసుకోపోకండి, వద్దు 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 వద్దండి, వద్దు వద్దండి.
తీసుకెళ్ళండి అంకుల్, మీరు వాళ్ళు అలాగనే చెప్తారు. తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి.
బై పిచ్చా పిచ్చాక్ నా జిందగీ పిచ్చాక్ నా జిందగీ పిచ్చాక్ పిచ్చాక్ నా జిందగీ పిచ్చాక్.
अरे ये क्या है ना, बोलो बोलो भैया.
బాబులం మేము మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. అరే కళ్ళు దాగి గంతేస్తాం, సరా దాగి చిందేస్తాం, మందంతా దిగేదాకా లోకాలే పాలిస్తాం. తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం కనుకన. ఏ మందేస్తే ముందు ఎనగలేదన్నా, ఈ మందు లేని సర్కారే బందన్నా.
ఏ రంగమ్మ, ఎటుపోయినవే, ఇటు రావే.
అబ్బా లేచావా? పొద్దుగాల లేచాలు, బువ్వ లేకపోయినా పర్లేదు, తాగనీకైతే మందు సీసా కావాలి. ఛీ, నీతో ఎగలేకపోతున్నాయా?
ఏయ్ రంగమ్మ, ఇటు రావే, చెప్తుంది నీ కాదా?
ఏంటయ్యా?
నా జేబులో డబ్బులు ఎవరు తీసిరే? నువ్వే తీసినావు కదా, నా డబ్బులు నాకియ్యి.
నేనెందుకు తీస్తాయా నీ డబ్బులు?
ఇయ్యవే. ఏయ్, నా డబ్బులు ఇయ్యవే. నువ్వే తీసినావు డబ్బులు, నాకు ఇయ్యే. నాకు ఇప్పుడు తాగడానికి కావాలి.
మొన్న ఆవా మీద డబ్బులు కూడా తాగి సంతలా అన్నావు, ఇప్పుడు ఏం నుంచి వస్తాయి చెప్పు?
ఏయ్, డబ్బులు ఇవ్వమంటే కొట్టడానికి వస్తావు నువ్వు, ఇటు రావే. ఏయ్, ఇయ్యవే డబ్బులు, ఇయ్యవే, నాకు డబ్బులు ఇయ్యవే.
సచ్చినోడు నా జుట్టు మొత్తం గుంజేసి.
ఏ, నాకు తాగడానికి డబ్బులు ఇయ్యవే. నీ తాలిబొట్టు ఇయ్యవే, ఇయ్యవే, తాలిబొట్టు ఇయ్యవే.
వద్దయ్యా వద్దు, ఇచ్చే. వద్దయ్యా వద్దు, ఇచ్చేయి, ఇచ్చేయ్యా.
తాలిబొట్టు అయితే దొరికింది. ఇక 2-3 రోజులు మంచిగా తాగొచ్చు. వెళ్దాం పైగా బార్ షాప్కి.
వద్దయ్యా వద్దయ్యా వద్దు.
అమ్మా అమ్మా ఆకలి వస్తుంది. అమ్మా అమ్మా
ఏమైంది బిడ్డ?
అమ్మా ఆకలి వస్తుంది.
ఒరే పెద్దోడా, చెల్లెకి బువ్వ పెట్టరా.
సరే అమ్మా. బువ్వలేదుగా, ఇట్రా చెల్లి. చెల్లి, మన ఇంట్లో బువ్వలేదు, కొట్టుకెళ్ళి బియ్యం ఎత్తుకొస్తా, సరేనా?
ఎక్కడి నుంచి తెచ్చావు పెద్దోడా? ఏమ్రా దొంగతనం చేసినావు? ఎక్కడ దొంగతనం చేసినావు? అలా దొంగతనం చేయడం తప్పే కదరా. మరి ఇచ్చేసొద్దాంబా. ఇవ్వండి సేట్ గారు, మా పోరోడు మీ షాప్ నుంచి బియ్యం తీసుకో.
తినడానికి లేదు కావచ్చు, వండుకొని తినండి.
సరే సేట్.
ఏమైంది తమ్ముడు, ఏమైంది?
అక్కడ బార్ షాప్ దగ్గర బావ చచ్చిపోయి ఉన్నాడక్క.
ఏమంటున్నావురా?
అక్కడ బావ చచ్చిపోయి ఉన్నాడక్క.
అవునా? ఎవరిని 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 లేవు. అయ్యో, తాగి తాగి చచ్చిపోయారే. మా బతుకులు ఎలా ఇప్పుడు? అయ్యో, నా కూతురు కొడుకులు బతికేలేదయ్యా.
అమ్మా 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 లే అమ్మా. తెలిసిందా సార్? సార్, మీరు చేసిన ఒకే ఒక్క సంతకం వల్ల మా జీవితాలే ఇలా మారిపోయాయి సార్.
మా ఊర్లో వైన్ షాప్ ఓపెన్ చేయడం వలన మా నాన్న తాగుడుకి బానిస.
అందుకు మా బతుకులు ఇలా చెత్త కుప్పలా మారిపోయాయి.
సరే బాబు, అయిందేదో అయింది. ఒక హాస్టల్ చూపెడతాను, అందులో ఉందురు రండి.
వద్దు సార్, మీ ఇచ్చే హాస్టల్ మాకొద్దు. మా బతుకులు మార్చకండి సార్. ఇప్పుడు ఎలా బతికేస్తున్నామో అలానే బతికేస్తాం సార్. వెళ్ళిపోండి సార్.
బాబు, సార్ రమ్మని చెప్తుండు కదా, వచ్చి.
మా మీద అంతా జాలి చూపించకండి సార్. ఏమైనా చేయాలనుకుంటే మా నాన్న లాంటి రైతుల ప్రాణాలు పోకుండా చూసుకోండి సార్. వాళ్ళ కొడుకుల బతుకులు మాలాగా కాకుండా చూసుకోండి సార్. అప్పుడు వస్తాం సార్, మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి. వెళ్ళిపోండి ప్లీజ్, వెళ్ళిపోండి సార్.
మనం ఒక తప్పు చేశాం లక్ష్మణ్. ఆ బాబు చెప్పినట్టే ప్రతి గ్రామంలో మనం వైన్స్ ఓపెన్ చేసి చాలా పెద్ద తప్పు చేశాం లక్ష్మణ్.
అవును సార్, ప్రతి గ్రామంలో ఒక వైన్ షాప్ ఓపెన్ చేసి చాలా పెద్ద తప్పు చేసాం సార్ మనం. మన రాష్ట్రానికి ఆదాయం ఎక్కువ వస్తుందని అత్యాశతో మనం ప్రతి గ్రామంలో ఒక వైన్స్ ఓపెన్ చేసాం. మన కన్నం పెట్టే రైతులకి మత్తుకి బానిస చేసేసినాం సార్ మనం.
దీనికి ఏదో పరిష్కారం చూడాలి లక్ష్మణ్.
సార్ దీనికి ఒక పరిష్కారం చెప్తాను సార్, వింటారు సార్?
ఏంటి లక్ష్మణ్ చెప్పు.
ప్రతి గ్రామంలో ఉన్న వైన్ షాపులను మూసేస్తే మన రైతుల్ని మనం కాపాడుకున్నట్టు అయితే కదా.
అది కాదు లక్ష్మణ్, ఇంకేదో చేయాలి. ఏంటది?
ఏంటి?
ఏంటది?
ఏంటి?
చూడు లక్ష్మణ్, ప్రతి మంత్రులకు ప్రతి ఎమ్మెల్యేకు ఒక మెసేజ్ చేయి. అత్యవసర సమావేశానికి ఒక గంట లోపు సీఎం క్యాంప్కు రావాలని.
సరే సార్.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మన రాష్ట్రంలో ఒక బిల్లు ప్రవేశపెడుతున్నాము. ఈ బిల్లు ఏంటంటే, ఇకపై మన రాష్ట్రంలో వైన్ షాప్ అనే మాటే రాకుండా వైన్ షాపులను అన్నీ క్లోజ్ చేసేస్తున్నాం. ఇక నుంచి మన రాష్ట్రంలో ఉన్న లిక్కర్ బిజినెస్ అన్నింటినీ మూసేయాల్సిందే. ఇదే నా ఆర్డర్. ఈ బిల్లు అమలు జరగాలి.